ఎవరైనా మధ్యలో అడ్డొస్తే ఏం చేయాలి?
ఇంటికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోదు కానీ వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోదు కానీ.
ఆ? రోడ్డు మీద నుంచి వచ్చాను ఇటు నుంచి, రోడ్డు మీద నుంచి వచ్చాను ఇటు నుంచి.
మరి బాగా ఎంత నువ్వు, మరి బాగా ఎంత నువ్వు?
ఏ బాబాయ్, ఇది గాజువాక ఎలాగా?
గాజువాక.
ఆ. ముందుకెళ్ళే
అచ్చోసిన అంబుధుల పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ వెధవా.
ముందుకి ఆ? ఎటు నుంచి అర్థం కాలేదు బాబాయ్, ఏరియా నాకు కొత్త ఎలాగా?
మరి బాగా ఎంత నువ్వు, మరి బాగా ఎంత నువ్వు?
ఆ, గాజువాక. ఆ, గాజువాక. ఆ. ఆ? రోడ్డు మీద నుంచి వచ్చాను ఇటు నుంచి, రోడ్డు మీద నుంచి వచ్చాను ఇటు నుంచి.
ఏ ఊరు నుంచి వచ్చినావు?
ఎర్రటి ఎండలో వేడినీళ్లు పోసుకుని రగ్గు కప్పుకు
యారాడ బీచ్, యారాడ బీచ్.
అక్కడ యారాడ బీచ్ అయితే మరి గాజువాక నీకు తెల్లండి అయ్యా.
యారాడ బీచ్ పక్కనేనా గాజువాక?
ఆ? మరి నీకు ఏం తెలుసు అయితే?
ఆ? కాదు బాబాయ్, ముందుకెళ్ళి బాబాయ్, ముందుకెళ్ళి.
మళ్ళీ అన్ని తిరిగేదిగో. గాజువాక గుద్దలొబ్బాను, ఇదంతా తిరుగుతాను. గుద్దలొబ్బాను, ఇదంతా తిరుగుతాను.
గాజువాక గుద్దల.
గాజువాక అక్కడ ఉంది.
ఎక్కడ?
గాజువాక మన దగ్గర అటు.
అటు సైడ్ నేను ఇటు వచ్చాను అయితే.
ఎర్ర కొండ వచ్చినాయి.
ఇప్పుడు ముందుకెళ్ళి అటు వెళ్ళాలా, లేకపోతే లెఫ్ట్ సైడ్ వెళ్ళి అటు వెళ్ళాలా? ఇప్పుడు ముందుకెళ్ళి అటు వెళ్ళాలా, లేకపోతే లెఫ్ట్ సైడ్ వెళ్ళి అటు వెళ్ళాలా?
అచ్చోసిన అంబుధుల పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ వెధవా.
లేదా ఈ రోడ్డు ఉందా?
ఆ.
ఈ రోడ్డు తర్వాత జంక్షన్లు ఉంటాయి.
జంక్షన్ ఎవరైనా మధ్యలో అడ్డొస్తే ఏం చేయాలి?
మధ్య
ఎవరైనా మధ్యలో అడ్డొస్తే ఏం చేయాలి?
మధ్య మధ్య అంట.
బాధరా తగలబెట్టేస్తున్నావురా.
అవును బాయ్.
రోడ్డు ఉంది ఇది.
అవునవును.
బళ్ళు వెళ్తుందా?
ఆ.
ఆ బళ్ళు మళ్తే ఆ రోడ్డుకి మళ్ళకు.
Left side.
చెప్పి వినమ్మా. ఇప్పుడు ఈ ఒక రోడ్డు గురించి రోడ్డు ఉందా? ఆ రోడ్డు మళ్ళకు. ఈ రోడ్డు
అది కాదు, నేను అనేది నీకు అర్థం కాదు. నా భాష నీకు అర్థమవుతుందా? లెఫ్ట్ సైడ్ తీసుకుని మన స్ట్రైట్ వెళ్తే, లెఫ్ట్ సైడ్ తీసుకుని మన స్ట్రైట్ వెళ్తే గాజువాక కదా.
అని చెప్పేది వినవయ్యావు నువ్వు, అని చెప్పేది వినవయ్యావు నువ్వు.
ఆ.
చిన్న ఈ రోడ్డు మళ్ళకుంటే అటు ఇటు తిరగకుండా జంటలు ఉంటాయి, జంటల మీద వెళ్ళకు. మామూలు ఇదే రోడ్డు వెళ్ళిపో.
మధ్యలో ఎవరైనా అడ్డొస్తే, మధ్యలో ఎవరైనా అడ్డొస్తే, ఎవరైనా అడ్డొస్తారు కదా.
ఆ? ఎవరు వస్తారు?
మధ్యలో జనాలు అడ్డొస్తారు కదా.
మధ్యాహ్నం జనాలు వస్తారు.
పట్టించుకున్నావు, ఇలాగ
ఎలాగా?
నువ్వు కానీ.
జనాలు అడ్డవుతారు కదా బాబాయ్, ఏం చేయాలి మరి? అన్న కొట్టుకుని వెళ్ళిపోవాలి ముందుకి.
నువ్వు నాకు చెప్పిన నువ్వు ఆలోచించేది. ఈ రోజు తెలుపు బాబు, బాగా తీసిపోద్ది.
రోడ్డు అంటే వెళ్ళిపోవాలి అంతేనే?
బాగా తీసిపోద్ది.
నేననేది నేను చెప్పిన అడ్రస్ నీకు అర్థమవుతుందో లేదో. ముందుకెళ్ళి లక్ష్మణ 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 అది చేస్తే అక్కడ నుంచి గాజుకి వెళ్తాను అనమాట, అంతే కదా?
ఇంకా మధ్య మధ్య నీకు పనులు ఉన్నాయా?
మధ్యలో పనులు, నేను చెప్పిన భాష నీకు అర్థం.
పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతను తక్కువ ఎదవా.
నన్ను నోటుగా నువ్వు కొట్టుకోకూడదు, నన్ను కొట్టుకోకూడదు, నోటుగా చంపుతున్నావు మొగుడా. ఈ రోడ్డు వెళ్ళిపోతాను, బాగా తీసిపోతే.
డైరెక్ట్గా వెళ్ళిపోయి మధ్యలో ఎవరో వచ్చి అటు వచ్చినా గుద్దుకొని వెళ్ళిపోవాలి అంతే.
గుర్తుకెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోదు కానీ, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోదు కానీ.
అంతేనా?
నువ్వు ఆ ఎవరైనా గుర్తుకెళ్ళిపోతే వాడు తీసేస్తావు.
ఆ,
సరిపోదు.
సైడ్ నుంచి వెళ్ళాలా? మనసు అడ్డు వస్తే.
నాకు చెప్పి
వీడియో చేస్తున్నా. సరే సరే బాబు.